మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కూటమి అభ్యర్థికి ఎమ్మిగనూరులో బీజేపీ దూరం ఉంటుంది, మీరు ఏమంటారు?
దూరం ఉందని కాదు, ఇంకా కలిసి మాట్లాడుకోలేదు. పద్నాలుగో తారీఖు second list Telugu Desam party announce చేసింది. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఎక్కడ కానీ అప్పటి వరకు ఎక్కడ ఏ అసెంబ్లీని కానీ అనౌన్స్ చేయలేదు. పదహైదో తారీఖు ఆయన మార్నింగ్ ఏడు గంటలకి నాకు ఫోన్ చేసినాడు జయనాగేశ్వర్ రెడ్డి గారు. మాట్లాడినప్పుడు ఏం చెప్పినాడు, పొత్తులో భాగంగా నాకు వచ్చింది, నేను కలుస్తానంటే నేను ఊర్లో లేను, ఇంకా నేను విజయవాడలోనే ఉన్నాను, మాట్లాడదామని చెప్పినాను. తర్వాత కార్యకర్తలు కానీ అందరితో కలిసి మాట్లాడి నేను తెలియజేస్తానని చెప్పడం జరిగింది. తర్వాత ఏమైందంటే అనౌన్స్ అయ్యింది ఇరవై ఏడో తారీఖు టికెట్. అంటే ఆంధ్రప్రదేశ్లోన పది నియోజకవర్గాల కూటమిలో ఎమ్మెల్యే కంటెస్ట్ ఎక్కడెక్కడ చేసేది అనేది అనౌన్స్ అయ్యింది. నేను ముప్పై తారీఖు ఇక్కడ కార్యకర్తల సమావేశం పెట్టుకున్నాను. ఆ రోజు రాత్రి పది గంటల వరకు ఇక్కడ ఉన్నాను. నాకైతే పిలుపు రాలేదు. పిలుపు రాకపోగా చంద్రబాబు నాయుడు పర్యటన ఎన్డీఏ కూటమిలో భాగం కాబట్టి తెలుగుదేశం పార్టీ అధినేత వస్తున్నాడంటే మనం కానీ కలసాల్సి వస్తుందని చెప్పి నేను ఇక్కడే ఉన్నాను. కానీ పిలుపు రాకపోవడంతో నేను ఊరిపోయినాను. ఆయన చెప్పడం ఏం చెప్తున్నాడు, నన్ను ఫోన్ చేసినాడు. పదహైదో తారీఖు మార్నింగ్ ఏడు గంటలకు ఒకసారి ఫోన్ చేసినాడు. మధ్యలో మాట్లాడలేదు, ఏం చెప్పలేదు. ఆయనను మీడియా మిత్రులు ప్రోగ్రామ్ అయిన తర్వాత మీడియా మిత్రులు అంటే అడగడంతో ఆయన చెప్పినాడని తెలిసింది నాకు. అంటే నేను ఫోన్ చేసినాను నేను అని చెప్పడం జరిగింది. కానీ నా దగ్గర ఏం కాల్ లిస్ట్ ఉంది, నేను చూపించినాను, అది కానీ చూపిస్తా కావాలంటే. ఉమ్మడి అభ్యర్థిగా ఆయనకు అవకాశం వచ్చింది కాబట్టి ఆయనను అందరినీ కలుపుకొని పోగలిగితే ఎమ్మిగనూరులో విజయం వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ అవకాశమే లేనట్లు ఎవరికి వాళ్ళు మాట్లాడుకుంటే మనం ఏం చేయలేం, దానికి వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాం. ఇప్పుడు జనసేన పార్టీ వాళ్ళు కానీ వాళ్ళు కానీ రాలేదు. చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో జనసేన జెండాలు లేవు, బీజేపీ లేదు. మళ్ళీ పొత్తులో ధర్మంగా ముందే ఒక ప్లాన్ ఉండాలి కదా, మాట్లాడుకోవాలి కదా. వారు చెప్పడం ఏమంటే రీసెంట్గా ప్రోగ్రామ్ అనుకోకుండా ఫిక్స్ అయింది, ఆ ఫాస్ట్లో అట్లా చేసినామని చెప్తున్నారు. అది ఏ
అంటే మీరు ఏమనుకుంటున్నారు, ఎందుకు దూరం పెట్టినారు అనుకుంటున్నారు మీరు? మీకు తెలిసి
లేదు, అదే వాళ్ళకి మళ్ళీ వాళ్ళనే అడగాలి. అది మనకు అవకాశం మనం
అంటే వాళ్ళు చెప్తున్నారు, మేము చెప్పాము ఇది ఓన్లీ మీడియా సృష్టి, ఇది మేమంతా చెప్పాము మాట్లాడుతున్నామని చెప్తున్నారు వాళ్ళు.
అది ఉండొచ్చేమో. నాకు మీడియాలో ఆయన మాట్లాడిన దానికే కదా నాకు తెలిసి వచ్చింది, పిలిచినాను పిలవలేదు అనేది లేట నాకు తెలియదు కదా. ఇప్పుడు మీడియా వాళ్ళు ప్రశ్న వేసినప్పుడే వారు చెప్పినారు నేను చేసినానని. చేసింది అయితే పదహైదో తారీఖు అనే చెప్పినాను కదా. ఇప్పుడు మధ్యలో ఒక ప్రోగ్రామ్ జరిగేటప్పుడు అందరు కూర్చొని ఒక ప్లాన్తో రావాలి. అది ఏది మాట్లాడుకున్నట్లు ఎవరికి వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళు ఎప్పుడు యథాతథ మాదిరి వెళ్ళిపోయినట్లు అనిపిస్తుంది.
అంటే కూటమి ధర్మం పాటించట్లేదు అంటారా?
కూటమి ధర్మం ఇంకా పాటించడానికి ఇంకా టైం ఉంది, బీఫారం ఇచ్చే వరకు టైం ఉంది, ఇంకా కంటెస్ట్ చేసేది పద్దెనిమిదో తారీఖు నుంచి నామినేషన్లు ఉన్నాయి, ఇరవై తొమ్మిదికి విత్డ్రాస్ ఉన్నాయి, ఇరవై ఎనిమిదికి విత్డ్రాస్ ఉంది, ఇరవై తొమ్మిదికి స్క్రూటీని ఉంది. సో ఇంకా చాలా టైం ఉంది కాబట్టి వేచి చూడాలి. ఇంకా
అంటే పిలిచేంత వరకు మీరు పోటీ అది ప్రచారానికి వెళ్ళారంటారు.
అంటే పిలిచేంత వరకు అని అంటే మళ్ళీ ఇప్పుడు పిల్లని పేరెంటరికం పెద్దరికం ఎవరన్నా చేస్తారా?
అంటే పార్టీ కోసం.
ఓ పార్టీ కోసం పార్టీ మేము ఎప్పుడు ఉన్నాం, పార్టీతోనే ఉన్నాం, మేము ముందుగానే పార్టీతోనే ఉంటాం.
అంటే మీ బీజేపీ తరఫున కానీ ప్రచారం చేయలేరు సొంతంగా?
ఓ బీజేపీతో నేను ప్రచారం చేయాలంటే క్యాండిడేట్ ఎవరు అనేది నా దగ్గర తెలియదు కదా.
అంటే అభ్యర్థి ప్రకటించారు కదా ఆల్రెడీ.
అభ్యర్థిని ప్రకటించింది కాదు, నామినేషన్ వేసి అనౌన్స్ చేసిందాక బీఫారం ఇచ్చినప్పుడు గ్యారెంటీ అని నేను నేను అభ్యర్థిగా ఇంకా అనుకోవడం లేదు.
అంటే మీరు అభ్యర్థిగా అనుకోవట్లేదా?
అభ్యర్థిగా అనుకునేట్టుగా అందరినీ కూటమిలో భాగస్వాములు అందరినీ కలుపుకొని జనసేనని కానీ బీజేపీ పార్టీని కానీ అందరినీ కన్వీనర్లను కానీ ముఖ్య నాయకుల కార్యకర్తలను కానీ సమావేశం జరిగి ఆ తర్వాత ప్రెస్ మీట్లు పెట్టి మా ఉమ్మడి అభ్యర్థి అని చెప్పి బీఫారం ఇస్తే లెక్క. బీఫారం రాకముందు ఇంకా గ్యారెంటీ లేదు. ఇప్పుడు మీడియాలో మీరే చూస్తున్నారు, చాలా మంది మార్పులు చేర్పులు ఉన్నాయని చెప్పి మీడియా ద్వారా తెలిసి వస్తా ఉంది. కాబట్టి ఏ నిమిషంలో ఏం జరుగుతుందని ఎవరు ఊహించలేం. కాబట్టి ఒకటి, ఎవరైతే నామినేషన్లు వేస్తారో నేను నామినేషన్ వేస్తాను, ఆ బీఫారం ఎవరికి వస్తుందో విత్ డ్రాస్ ఎప్పుడైతే అప్పటి నుంచే కౌంట్ అవుతుంది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
అంటే మీరు కూడా టికెట్ వస్తుందా మీకు కూడా ఆశిస్తున్నా మార్పుల్లో?
మార్పులో భాగంగా ఎవరికైనా అవకాశం ఉంటుంది. ఇప్పుడు మార్పు ఈక్వేషన్స్ ఇప్పుడు ఎక్కడ ఎమ్మిగనూరుకి అయిన టికెట్ ఆదోని పోయిందని మేము అనుకుంటున్నాం. అదే భాగంలో ఆదోని క్యాన్సిల్ అయితే ఎమ్మిగనూరు వస్తుందని నేను అనుకుంటున్నాను. అవకాశం భారతీయ జనతా పార్టీలోన నిజాయితీ గల పార్టీలోన ఏవైనా ఊహించనివి జరుగుతాయని మా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కండవ చేసుకున్న ప్రతి ఒక్క కార్యకర్త నమ్ముతాం. అది
హైకమాండ్కి ఏమైనా చెప్పారా ఇట్లా పరిస్థితి?
హైకమాండ్కి తెలియజేసినాము. ఇలా ఇంకా కలుపుకొని పోలేదని అంటే మనం కానీ ఇంకా కలుపుకోబోలేదని ఇంకా టికెట్లు అనౌన్స్ అయినా కానీ బీఫారంలో వచ్చిన తర్వాత కదా తెలిసేదంతా. కంటెస్టెడ్ క్యాండిడేట్ అని డిక్లేర్డ్ అయ్యేది ఎప్పుడు బీఫారం ఇచ్చి అయిన తర్వాత, కాబట్టి అప్పుడైతే మనం మాట్లాడొచ్చు ఆ విషయాన్ని.
మీరు కూడా అభ్యర్థి రేస్లో ఉన్నారు, ఇంకా అభ్యర్థి రేస్లో.
పొత్తులో భాగంగా నేను ఎప్పుడు అభ్యర్థి రేసులోనే ఉన్నానని అనుకుంటాను. ఎందుకంటే మా భారతీయ జనతా పార్టీలో ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా ఆయన్ని ప్రకటించిన పార్టీలో ఇంకా మా పార్టీలో కానీ చాలా మార్పులు చేర్పులు ఉంటాయని మీడియా ద్వారా తెలిసి వచ్చింది. కాబట్టి ఏమైనా మార్పు జరిగే అవకాశం ఉంటే మాకు రావచ్చేమో.
ఓకే, ఇప్పుడే జయనాగేశ్వర్ రెడ్డికి మీరు సపోర్ట్ చేయాలా, అధిష్టానం కూడా చెప్తుంది, అప్పుడు మీరు ఏం చెప్తారు?
అధిష్టాన్ని నేను గౌరవిస్తాను. ఆయన కానీ క్యాండిడేట్ ఆయన ప్రవర్తనలో కానీ ఆయన కలుపుకొని పోవాలి. ఆయన గెలిచాలన్నప్పుడు ఒక కూటమిలో అభ్యర్థిగా ప్రకటించినప్పుడు ఎమ్మిగనూరు ప్రజానీకాన్ని ఎలా కలుపుకొని పోవాలో, ఉమ్మడి కార్యకర్తలని ఉమ్మడి నాయకులని అందరిని కలుపుకో పోతేనే కదా మనం విజయం సాధించేది. మనము ఎవరికి వాళ్ళుగా మన ఇష్టం అంటే అది జరగదు కదా అని నేను అనుకుంటున్నాను.
పార్టీ బీఫామ్ జయనాగేశ్వర్ రెడ్డికి ఇస్తే ఇదే పొత్తు ధర్మం పాటిస్తూ మీరు ఎలా చేయబోతారు?
పొత్తు ధర్మంలోన ఆయనకు బీఫారం ఇచ్చిన తర్వాత ఆయన మనల్ని కలుపుకొని పోతే ఆయనకే మంచిది అవుతుందని నేను అనుకుంటున్నాను.
మళ్ళీ ఇలా- ఇలానే ప్రవర్తిస్తే కలుపు పోకోకుండా
మనం దాన్ని ఏమి మనం సైలెంట్ ఉండాల్సి వస్తుంది. దాంట్లో ఏముంది ఇంకా?
అంటే పార్టీ పొత్తు ధర్మం పాటి పాటించారా మీరు?
పొత్తు ధర్మం పాటించే కదా ఊకో ఉండేది. పొత్తు ధర్మం అంటే పాటించడం అంటే ఏమి ఊకు ఉండడం అంతే. మనకు మళ్ళీ పిలిస్తే కదా సపోర్ట్ చేసేది.
ప్రచారం చేయాలా, సపోర్ట్ చేయాలా కదా? అంటే పార్టీ కోసం మీరు
ఏ పార్టీ కోసం ఎప్పుడు కండ వేసుకునే తిరుగుతాం మేము, ప్రచారం కానీ తిరుగుతాం.
ప్రచారం తిరగారంటారు. ఎవరి కోసం తిరుగుతారు ప్రచారం?
ఎన్డీఏ కూటమి అభ్యర్థిని గెలిపేయండి అని చెప్తాం. మా ధర్మం అంటే మేము చేస్తాం.
అభ్యర్థి ఎమ్మడి పోరంటారు.
అభ్యర్థి పిలిచినప్పుడు ఎట్లా పోతారు? మన ధర్మం మనం చేస్తాం. ఎంపీ అభ్యర్థిని కానీ ఎమ్మెల్యే అభ్యర్థిని కానీ కూటమిలో ఇచ్చినప్పుడు వాళ్ళ కోసం మనం ఖచ్చితంగా కూటమి అభ్యర్థిని గెలిపేయండి అని చెప్పి మనం ప్రచారం చేస్తాం. అభ్యర్థి మన ఎంట వస్తాడా రాడా అనేది అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తాం.
ఒకవేళ పిలిచారు పిలిచారు గౌరవంగా పిలిచారు, మీరు ఎలాంటి సపోర్ట్ చేస్తారు?
గౌరవంగా పిలిచి కలుపుకొని పోయి ఆయన మనము ఖచ్చితంగా అందరినీ బాగా కలుపుకొని పోయి గెలిచాలనే ఆలోచన ఉంటే ఆయనలో మార్పు అది వచ్చిందని అంటే మాలో కానీ మేము ఖచ్చితంగా పూర్తి సహకారం అందిస్తాం. విజయానికి కానీ వచ్చే అవకాశం ఉంటే నేను చేసిస్తాం. అది కదా కావాల్సినది.
ఇప్పుడు ఎలా ఉంది ఎమ్మిగనూరులో? ఎలా ఉంది పార్టీ కానీ టీడీపీకి ఉందే బీజేపీకి ఉందే, ఎట్లా ఎట్లుంది? మీరు ఎట్లా చెప్తారు సీనియర్గా?
ఎమ్మిగనూరులో భారతీయ జనతా పార్టీ కానీ ప్రతి బూత్ లెవెల్లోన పది సంవత్సరాల నుంచి నేను నిర్మాణం చేసి పార్టీ బలి బలంగా ఉందని నేను నమ్ముతున్నాను. భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ ఎప్పుడు అవకాశం వచ్చినా కానీ భారతీయ జనతా పార్టీ జెండా ఎగరడం ఖాయము. పొత్తులో భాగంగా ఈరోజు టీడీపీకి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా సహకరించాల్సింది. పొత్తు ధర్మంలో ఎవరిని గెలిచినా పొత్తులో అందరూ గెలిచినట్లే. కాబట్టి పార్టీ అయితే భారతీయ జనతా పార్టీ, మా పార్టీ మేము ఇక్కడ స్ట్రాంగ్ ఉన్నామని చెప్పి మా కార్యకర్త ప్రతి ఒక్కరు ఈ రోజుకైనా స్టిల్ ఎక్కడికి పోలేదు మా కార్యకర్తలు.
అంటే మీకు టికెట్ రాలేదని చెప్పి అసంతృప్తి ఉంది కదా, దానికి ఏమంటారు?
అసంతృప్తి అనేది ఏం లేదు దీంట్లో. పార్టీ ధర్మాన్ని మేము పాటించాలా, పొత్తు ధర్మాన్ని మేము పాటించాలా. మన ఇష్టం వచ్చినట్లనే మనం చేసుకునేది కదా. అయినా కానీ మా కార్యకర్తలు ఈ రోజుకు కానీ కొన్ని వేల మంది కార్యకర్తలు ఎమ్మెన్యోలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉన్నా కానీ ఒక్కరు రోడ్డు మీద రాలేదు, పార్టీని విమర్శించలేదు, ఎవరిని విమర్శించలేదు. ఇదే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతము, మా భారతీయ జనతా పార్టీ మీద నమ్మకము, భారతీయ జనతా పార్టీ అంటే గౌరవము. భారతీయ జనతా పార్టీలో ఒక సిద్ధాంతం ఉంది, భారతదేశం ఫస్ట్, పార్టీ నెక్స్ట్, లాస్ట్కి ఫ్యామిలీ. ఈ దాన్ని అనుసరించి నడుచుకునేదే భారతీయ జనతా పార్టీ.